భారతీయ జనతా పార్టీలో ప్రధాని నరేంద్ర మోదీ తర్వాత స్థానంలో ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు సొంత కారు లేదట. ఈ విషయాన్ని ఈసీకి సమర్పించిన ప్రమాణపత్రంలో పేర్కొన్నారు. గుజరాత్లోని గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి నామినేషన్ వేసిన ఆయన తన ఆస్తులను ప్రకటించారు. తనకు మొత్తం ముప్పై ఆరు కోట్ల స్థిర, చరాస్తులు ఉన్నట్లు వెల్లడించారు. తన సతీమణి సోనాల్కు ముప్పై ఒక్క కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయని తెలిపారు. ఆయనకు డెబ్బై రెండు లక్షల విలువైన ఆభరణాలు, ఆయన సతీమణికి ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల విలువైన నగలు ఉన్నట్లు పేర్కొన్నారు. తన పేరుపై పదిహేను పాయింట్ ఏడు ఏడు లక్షల రుణం, తన సతీమణి సోనాల్ పేరుపై ఇరవై ఆరు పాయింట్ మూడు రెండు లక్షల రుణం ఉన్నట్లు అమిత్ షా వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తన వార్షిక ఆదాయం డెబ్బై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది లక్షలుగా పేర్కొన్న కేంద్ర హోంమంత్రి తన సతీమణి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు లక్షలు ఆర్జించినట్లు తెలిపారు. ఎంపీగా వచ్చే వేతనంతో పాటు భూమి, ఇంటి అద్దెలు, వ్యవసాయం, షేర్లు, డివిడెండ్ల ద్వారా ఆదాయం ఆర్జించినట్లు ప్రమాణ పత్రంలో తెలిపారు. తనపై మూడు క్రిమినల్ కేసులు నమోదైనట్లు అమిత్ షా ప్రకటించారు.